పశ్యామి దేవాంస్తవ దేవదేహే సర్వాం సదా భూత విశేష సంగాన్ బ్రహ్మానమీశం కమలాసనస్థం ఋషీం చ సర్వా నురగాం చ దివ్యాన్ అనేక బాహూదర వక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతో అనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానల సన్నిభాని దిశో న జానే న లవచేశ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. ఆ ఎల్ల దేవతలు, ఎల్ల ప్రాణులు, బ్రహ్మాదులు, ఋషీశ్వరులు, వాసుకి మొదలగుగా గల సర్పములు నీ యందు నాకు గోచరమగుచున్నవి. ఈశ్వర, నీ విశ్వరూపము అనేక బాహువులతో, ఉదరములతో, ముఖములతో ఒప్పియున్నది. అట్టైనయు నీ ఆకారమున ఆద్యంత మధ్యమములు గుర్తింపజాలకున్నాను. కోరలచే భయంకరమై ప్రళయాగ్ని సమానములైనటువంటి నీ ముఖములను చూచుట వలన నాకు దిక్కులు తెలియకున్నవి. కాన ప్రభో, నా యందు దయ ఉంచి నాకు ప్రసన్నుడవు కమ్ము. కృష్ణ, నాకు ప్రసన్నుడవు కమ్ము అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని కోరుకుంటున్నాడు. జై శ్రీమన్నారాయణ.